ఎందుకు వేస్తున్నారు?
నా పేరు మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సమితి జాతీయ అధ్యక్షుడు అండి. ఈ రోజు ప్రపంచంలో హిందువులకు జరుగుతున్నటువంటి నరసంహారం అంటే చంపడము దాదాపు ఏడు వందల పదహారు పదకొండవ సంవత్సరం నుంచి ఈ రోజు ఎనిమిది కోట్ల మంది హిందువులు చంపబడ్డారు. ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ ఫిగర్. దీన్ని అమెరికన్ ప్రొఫెసర్ బిల్ వార్నర్ చెప్పారు. మన మీద కళ్ళు మూసుకొని మాట్లాడటం కాదు, నిజాలను నిర్భయంగా చెప్తున్నాము. పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన సందర్భంగా అందరూ చెవులు రెక్కించుకొని వినండి, బంగ్లాదేశ్ లో ముప్పై నాలుగు శాతం హిందువులు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై దేశ విభజన అంటే పాకిస్తాన్ విభజన సందర్భంగా వేలాది మంది, లక్షలాది మంది హిందువులు పారదోలితే అండమాన్ లో వాళ్ళని సెటిల్ చేశారు. ఈ రోజు అండమాన్ ఎంపీ ఎవరున్నారు ఎవరున్నారంటే బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చినటువంటి ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఈ రోజు అండమాన్ ఎంపీ. అట్లా ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది శాతానికి వచ్చేసారు. ఎక్కడ పోయినారు వీళ్ళందరూ? ఇది మనం గుర్తించాలా? తీవ్రమైనటువంటి ప్రశ్న. ఈ రోజు తొమ్మిది శాతం కూడా పాయింట్ తొమ్మిది శాతం వచ్చేంత వరకు మీరు కళ్ళు మూసుకోవద్దని సెక్యులర్ కోరుతున్నాను. సెక్యులరిజం అంటే అందరూ మనం మెచ్చుకోవచ్చు. దొంగ సెక్యులరిజం పలక పలకద్దండి, అబద్ధాల సెక్యులరిజం. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ లో ఇరవై నాలుగు శాతం మంది హిందువులు ఉండేవాళ్ళు. ఈ రోజు అక్కడ రెండు శాతమా పాయింట్ రెండు శాతమా అనేది డౌట్. ఆ శాతాన్ని దిగజారున్నారు. ఈ రోజు మన ప్రపంచంలో హిందువులు మేల్కొని ఏకీకృతం కాకపోతే, సంఘటితం కాకపోతే భారతదేశంలో కూడా ఇదే పరిస్థితి. లేదు సార్, మేము భారతదేశంలో ఏం జరగదని మీరు అనుకుంటున్నారా? పంతొమ్మిది వందల తొంభైలో ఇదే భారతదేశంలో ముప్పై వేల మంది ఒకే రోజు జనవరి పంతొమ్మిదవ తారీఖున చంపి వాళ్ళ స్త్రీలను సేకరించి మూడు లక్షల మంది హిందువులను కాశ్మీర్ నుంచి పారదోలారండి. ఇంత దురాగతాలు ఉన్నాయి. వీటి కోసం మేమందరూ ఇక్కడ ఉండే తిరుచ మన తిరుపతిలో ఉండే ప్రజలను వేడుకుంటున్నాము, ఆలోచించండి. మన హిందువుల కింద ఉండే భూమి జారిపోతుంది. ఆ జారిపోయే భూమిని మనం కాపాడుకుంటాం, దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. భరత్ మాతాకే, భరత్ మాతాకే.
జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఇప్పుడు సెక్యులరిస్టులు అనబడేటువంటి నపుంసకులకి శ్రద్ధాంజలి ఘటిద్దాం. అక్కడ ఏం రాసిందో ఒకసారి చదువుదాం. నా- అటు తిరుగుతారా? ఆ. ఆ, ఆ. ఇది చదివిన తర్వాత మనం శ్రద్ధాంజలి ఘటిద్దాం. సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. బంగ్లాదేశ్లో ఇది ఒక్క ముక్క తీనన్నా రెడ్డి విడిగా కట్ చేసి. ఓకే, రెడీ. జై శ్రీరామ్.